గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా బషీరాబాద్ మండలం దామర్చేటి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి సతీమణి భారతి నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి హాజరై ఎన్నికల అధికారికి నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా భారతి శ్రీనివాస్ రెడ్డి మరియు దామర్చేటి గ్రామ బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ పైలట్ రోహిత్ రెడ్డి సహకారంతో గతంలో గ్రామంలో అనేక సమస్యలను పరిష్కరించడం జరిగిందన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాల దగ్గర పడుతున్నా ఇంకా సమస్యలు పరిష్కారం కాలేదన్నారు. తనకు అవకాశం ఇస్తే గ్రామంలో నెలకొన్న సమస్యలను పూర్తిగా పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర మీడియా ప్రతినిధి పంచుగుడ శ్రీశైల్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు నర్సిరెడ్డి తదితరులున్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.